నేను మీ ANJALI DAS KOTAPATI. So కరణం నూకరాజు గారు రాజమండ్రి నుంచి అటు రాజమండ్రిలో ఉన్న గోదారమ్మ తల్లి అందాలన్నింటినీ తన క్యాన్వాస్లో బంధిస్తున్నటువంటి మన నూకరాజు గారు ఆ కళ్ళకు కట్టినట్టు గోదావరి ఎలా ఉంటుంది, ఏంటి, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రకృతి దృశ్యాలన్నింటినీ కూడా మనకు అందమైన పెయింటింగ్ ద్వారా చూపిస్తూ మన మనస్సుని చాలా ఆనందపరుస్తున్నటువంటి మన నూకరాజు గారు ఇప్పుడు ఒక పెయింటింగ్ ఎగ్జిబిషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. సార్కి మోకాల్ ఆపరేషన్ జరిగింది, బట్ కానీ ఎగ్జిబిషన్కి వెళ్ళాలన్న తపనతో ఆయన ఆ నొప్పిని కూడా లెక్క చేయకుండా ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ నిర్వహిస్తున్నటువంటి మన సంస్కృతికి సార్ ఇప్పుడు పెయింటింగ్ని తయారు చేస్తున్నారనమాట. ఒకసారి చూద్దాం. సో ఇది స్కెచ్ కంప్లీట్ అయిపోయింది, స్కెచ్ అనమాట. సార్ పెయింటింగ్ వేయడానికి రెడీగా ఉన్నారు. సో మనం ఇప్పుడు సార్కి ఇచ్చినటువంటి అవార్డ్స్ అనమాట. సో మనం ఒక్కసారి సార్ వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళి సార్ ఎలా పెయింటింగ్ చేస్తున్నారు ఏంటి ఆ దృశ్యాలన్నింటినీ కూడా మనం రాజమండ్రి వెళ్ళి చూద్దాం. రండి రాజమండ్రి వెళ్దాం మనం.
ఇది ఏం తెలుసా? భిక్షాటన చేస్తారు వీధుల్లో ఆడవాళ్ళు, పేదోళ్ళు. పెళ్లి కూతురిని తయారు చేసి రోడ్డు మీద ఇలా నడుస్తూ ఇంటింటికి వచ్చి అందరి ముందు మా మేకప్ అవుతారు ఒక చోట.
అది అడుక్కుంటారన్నమాట. డబ్బులు అడుక్కుంటారు ఇంటికి వచ్చి డబ్బులు, బియ్యం అలాంటివి. వీళ్ళని భిక్షగత్తెలు అంటారు. ఎక్కువగా కనపడరు కానీ ఈ మధ్యన తగ్గారు కానీ ఉంటారు.
నూకరాజు గారు వేస్తున్న పెయింటింగ్ చూడొచ్చు మనం.
జనాలని డబ్బులు అడుగుతారు.
సో సార్ వాళ్ళ మనవరాలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇప్పుడు దాకా చూ విన్నాం కదా మనం.
భిక్షగత్తెలు టైటిల్ చెప్పాలంటే ఇది.
సో అదనమాట,
ముందు ఈ లైనింగ్ కట్టేసుకుని తర్వాత కలరింగ్ చేసుకోవడం ఒక పద్ధతి.
వెరీ ఫ్యాంటాస్టిక్. అవతల లెగ్కి ఆపరేషన్ అయింది సార్కి.
లైనింగ్ కట్టకపోతే ఆ పెన్సిల్ లైన్ లైట్ తగ్గిపోయి కనపడక స్కెచ్ తేడా వస్తుందని ఇలా లైన్ కట్టుకొని చేస్తాను అన్నమాట.
గ్రేట్ ఆర్టిస్ట్.
ఓకేనా?
ఇప్పుడు సార్ వాళ్ళ ఇంటి లోపల సార్ అవార్డ్స్ అన్నమాట, ఇవన్నీ కూడా సార్కి ఇచ్చినటువంటి అవార్డ్స్. ఇటు కొన్ని పెయింటింగ్స్ చూడొచ్చు మనం. ఇంట్లో ఉన్నటువంటి పెయింటింగ్లు, ఆయనకు వచ్చినటువంటి అవార్డ్స్, అసలు మొత్తం ఆ షోకేస్ మొత్తం సార్ సార్ ఫోటోగ్రఫ్ అన్నమాట అవి. లాఫింగ్ బుద్ధ. సో ఇదండి పెయింటింగ్ అండి. చెప్పాను కదా సార్ సీనరీ వేయడంలో ఇక్కడ ఏదో పెయింటింగ్ ఉంది. వావ్, ఇవి సార్ వేసినటువంటి పెయింటింగ్స్ వాళ్ళ ఇంట్లో.